దేని కొరకండి? అమృతం కొరకు. మరి ఇద్దరు లేకుండా చేయలేరు వాళ్ళు. మరి అక్కడ చిలుకుతూ ఉన్నప్పుడు వాసుకి సహాయం చేసింది పాము. ఆ చిలికేది ఏంది? ఏ సొంటి తాడైతే చిలుకుతాం, మరి ఏ తాడు కాదు లేదు. అందుకని పైన పెట్టండి వాసుకి ద్వారా. మరి చిలుకుతున్నప్పుడు, సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు ఫస్ట్ మనకి ఏమొచ్చిందండి? ఆలాహలము అంటాం, విషం. ఓకే, వెరీ గుడ్ అమ్మ. విషం వచ్చింది ఫస్ట్. అంటే ధ్యానం చేస్తే కూడా మన లోపల అంతర్మదనం, మన అంతరంగంలో మన లోపలనే అన్నీ ఉన్నాయి. మనము ఏమీ లేదు అని అనుకుంటున్నాం. మనం ఏదైతే పొందాలనుకుంటున్నామో, ఏదైతే ఇది ఇష్టం అనుకుంటున్నామో, ఏదైతే మనతో కాదనుకుంటున్నామో ప్రతిదీ మన అంతరంగంలో ఉందమ్మా. అలాగే వైతరిణి నది దాటితే, వైతరిణి నది అనేది ఒకటి ఉంటుంది. అది దాటిన వాళ్ళకి, వైతరిణి నది ఎవరైతే దాటుతారో వాళ్ళకి ఏమీ అడ్డంకులు అనేటివి ఉండవు అని. మరి వైతరిణి నది అది ఎక్కడుంది అసలు? బయట లేదు, మన అంతరంగంలో ఉంది. దాని పేరే చీము నెత్తురు. ఈ శరీరంలో ఉంది. ఈ శరీరాన్ని దాటాలి. అలాగే ధ్యానం అంటే ఏంటిదంటే, అక్కడ దేవతలు, ఇటు రాక్షసులు చూడండి. మరి వీళ్ళిద్దరూ చిలికినప్పుడు ఫస్ట్ ఆలాహలం వచ్చింది. ఒక్కసారి ఆలాహలం గురించి తెలుసుకుందాం. ఆలాహలము అది మొత్తం నాశనం చేయడానికే వస్తుంది, ఇది అందరికీ తెలుసు. తర్వాత శివుడు మింగిండని తెలుసు. మరి ఎవరితో సాధ్యం కానిది శివుడు ఎందుకు మింగిండు, అది అక్కడ ఏం చెప్పిండ్రు మనకు అంతరార్థము అంటే, ఏదన్నా కానీ మీద మీద అర్థం చేసుకోకండి. ఇప్పుడు నేను ఒక శ్లోకం చెప్తాను చెప్పినా అదొక అర్థం ఉంది. మనం ఏం చేస్తామంటే మీదగా అర్థం చేసుకుంటాం. చాలామంది దీక్షలు తీసుకున్న వాళ్ళకి అదే చేస్తున్నారు, అదే పొరపాటు చేస్తున్నారు. ఏదో అక్కడ కనిపించింది మాత్రమే. కానీ భగవంతుడు అలా కాదు కదా. భగవంతుడు యోగత్వంలో ఉన్నాడు, హై లెవెల్ స్థితి ఆయనది. మరి ఆయన స్థితిలో రాసినది కాబట్టి మనం అలాంటి స్థితిలోనే అర్థం చేసుకోవాలి, కానీ మన మామూలు స్థితిలో భగవద్గీతను అర్థం చేసుకోవద్దు. అందుకనే ఇక్కడ మనకి ఆలాహలము వచ్చినప్పుడు శివుడు మింగుతాడు. శివుడు మింగేటప్పుడు శివునితోని కాదండి, తలడం మల్లడం అవుతాడు. ఎందుకంటే పక్కకి ఆది పరాశక్తి లేదు.
మీరు గమనించండి, ఇది మన సంసారంలోకి, మన సంసారం గురించి చెప్పడానికి అక్కడ ఇచ్చిండ్లు. ప్రతి సంసారంలో భర్త ఎంత ఇంపార్టెంటో ప్రతి భార్య కూడా అంతే ఇంపార్టెంట్. ప్రతి భార్య ఎంత ఇంపార్టెంటో ప్రతి భర్త అంతే ఇంపార్టెంట్. అందుకే అర్ధనారీశ్వర తత్వం గురించి చెప్పిండ్లు అక్కడ. అందుకే భార్యాభర్తలు శరీరాలు వేరైనా, వేరువేరుగా రెండైనా మనస్సు ఒక్కటిగా ఏ ఇల్లైతే జీవిస్తుందో కష్టాలు, నష్టాలు, బాధలు ఉండవు, కయ్యాలు ఉండవు, విడాకులు ఉండవు. ఇక్కడ ఏం చెప్పిందంటే ఏ పని ఒక మొగంతోని కాదు, ఏ పని ఒక ఆడదాంతోని కాదు, ఇద్దరు కలిస్తేనే పని అవుతుందంటే సృష్టిని కాపాడడానికి పరమశివుడు ఎవరితోని కానప్పుడు పరమశివుడు ఆలాహలాన్ని మింగడానికి వచ్చినప్పుడు అది లోపలికి మింగితే శివుడికి ప్రమాదం, బయటకి కక్కేస్తే సృష్టికి ప్రమాదం. అటువంటి టైంలో మరి ఆ మహాతల్లి తన చేతులతోని ఆ శక్తితోని ఇక్కడ ఆపేసింది. ఆమె ఆపకపోతే ఏమవుతుంది? లోపలికి వెళ్తుంది. అంటే ఇద్దరు కలిస్తేనే పని అయిందా లేదా? అంటే మనం ఏం నేర్చుకోవాలాడా? శివుడు మింగిండు, కానీ అక్కడ శక్తి గురించి మాట్లాడుతున్నామా? అమ్మ గురించి మాట్లాడుతున్నామా? లేదు. అక్కడ మనం మాట్లాడాలి. మాట్లాడితేనే మన గురించి తెలుస్తుంది. మన ఇంట్లో ఉన్న సంసారం భార్యాభర్తల గురించి తెలుస్తుంది. భార్య ఎప్పుడూ తక్కువ కాదు, భర్త ఎప్పుడు ఎక్కువ కాదు. భర్త ఎప్పుడు తక్కువ కాదు, భార్య ఎప్పుడు ఎక్కువ కాదు. కొందరి భార్యలు జాబులు చేస్తారు, భర్తలు చేయలేని స్థితిలో ఉంటారు. వాళ్ళు ఏదో మామూలుగా వేరే వ్యాపారం ఉంటుంది. అక్కడ మనం ఎక్కడన్నా కానీ మన అహం దెబ్బతింటుంది. అక్కడ చూడండి, మన అహంతో చేస్తాం మనం. అక్కడ నేనే సంపాదిస్తున్నాను, అప్పుడు నీళ్లు నాశనం అవుతుంది. అందుకని ఇక్కడ ఆలాహలం రాగానే పరమశివుడు అర్ధనారీశ్వర తత్వం అంటే అమ్మకి సగం భాగంలో, అంటే ప్రతి స్త్రీలో పురుషుడు ఉంటాడు, ప్రతి పురుషుడిలో స్త్రీ తత్వము. ఆ తత్వాలు ఉంటాయండి మన లోపల. ఇప్పుడు చూడండి, భర్త చనిపోగానే ప్రతి స్త్రీ స్త్రీ పని చేస్తుంది, పురుషుడి పని బయటకెళ్ళి చేస్తుంది. అప్పుడు పురుషతత్వం బయటకు వచ్చింది ఆమె లోపల నుంచి. మీరందరూ భ భర్తలు చేసే పనులు చేయట్లేదా? అలాగే భర్త కూడా పురుషుని పని చేసుకుంటూ స్త్రీ స్త్రీ ఏ పని అయితే చేస్తుందో అవి కూడా చేస్తున్నారు ఇప్పుడు అందరు. అంటే వా ఆ తత్వము ఎప్పుడైతే ఈ రెండు ఒకటే అనుకొని అక్కడ సృష్టిని కాపాడిండ్రు. ఆ రెండు ఒకటే అనుకొని మన ఇంటిని కాపాడుకోమని చెప్పిండ్రు వాళ్ళు. ఈ ఇల్లు ఎంతదో ఆ సృష్టి అంతే. ఇక్కడ మనం నాశనం చేసుకుంటున్నాము, అక్కడ వాళ్ళు సృష్టిని కాపాడింది. సృష్టి కాపాడమంటే మన ఇంటిని కాపాడుకోవాలి.
ఆలాహలం సముద్రం ఎంత అర్థం ఉంది. వాసుకి, రాక్షసులు, దేవతలు, తర్వాత విష్ణుమూర్తి, తర్వాత తర్వాత అన్ని వరాలు వచ్చినాయి. ఫస్ట్ ఏదన్నా కానీ మనం మొదలు పెట్టినప్పుడు ఏమైతుందంటే మనము ఒక సత్య మార్గంలోకి అడుగు పెట్టినప్పుడు గుర్తుంచుకోండి, ఒక దైవ మార్గంలోకి, ఒక ఆత్మ మార్గంలోకి, ఒక సత్య మార్గంలోకి మనం అడుగు పెట్టినప్పుడు ఫస్ట్ మనకు కష్టాలే వస్తాయని చెప్పి ఈ యొక్క మదనం చెప్తుంది. ఇది మీరు ఎందుకు మర్చిపోయింది మరి? మనకందరికీ తెలియదా? మనమంతే మీ అందరికీ తెలుసు అండి, అంత గొప్పోళ్ళం మనం, అంత మహా.